Shanmukha Biotech వారి శ్రీగంధం మొక్కలు ఈరోజు మనం విజయనగరం జిల్లాలో ఉన్నాము. విజయనగరం జిల్లాలో శ్రీగంధం మొక్కలు వచ్చేసరికి మనం యాభై ఎకరాల గార్డెన్ పెంచుతున్నాము. ఇది మయన్మార్ స్వీడు. అదేవిధంగా వచ్చిన తర్వాత హార్డ్ వుడ్ కానీ పెరుగుదల కానీ రోగాలను తట్టుకుంటుంది. ఎక్కువ వర్షాలు పడ్డా కానీ మొక్క నిలబడి తట్టుకునే విధానంగా ఉంటుంది. దీని ఆకులు చిన్నగా ఉండి వచ్చేసరికి మొక్కలకు బాగా గ్రోత్ ఉంటుంది. ఇది ఆరు నెలల మొక్క, ఆరు ఫీట్లు పెరిగింది. దీని సపోర్టెడ్గా వచ్చేసరికి ఈ క్రోటాన్ మొక్క పెట్టాము. ఈ క్రోటాన్ మొక్క ద్వారా టెంపరీగా ఆహారం తీసుకుని ఇది పెరుగుతూ ఉండిద్ది. ఈ విధంగా వచ్చేసరికి శ్రీగంధం మొక్కలు వచ్చేసరికి నాటుతున్నాం. శ్రీగంధం మొక్కలు దేనికి అనేది అందరికి మిత్రులందరికీ, రైతు మిత్రులందరికీ తెలుసు, మార్కెట్ సోదరులకు తెలుసు. శ్రీగంధం మొక్కల నుండి వచ్చేసరికి కాస్మెటిక్స్, సబ్బులు, అదేవిధంగా పెర్ఫ్యూమ్లు తయారు చేస్తారు. ఒక శ్రీగంధం మొక్క పెరుగుదల ఒక మొక్క వయసు వచ్చేసరికి పన్నెండు నుండి పదిహేను సంవత్సరాలు. ఈ పన్నెండు నుండి పదిహేను సంవత్సరాలు ఒక చెట్టుకు వచ్చేసరికి పది కేజీ ఇరవై ఐదు కేజీల నుండి ముప్పై ఐదు కేజీల వరకు వస్తుంది. కేజీ ఈ రోజు ఎనిమిది వేల ఐదు వందల నుండి పదివేల వరకు ఉంది. అలా వేసుకున్నా కానీ ముప్పై కేజీలు వచ్చినా కానీ రెండున్నర లక్షల రూపాయలు ఒక చెట్టుకు వస్తుంది. ఎకరానికి నాలుగు వందల మొక్కలు వేస్తారు. ఇలా శ్రీగంధం మొక్కలు వేసుకుని ఆదాయాన్ని నాలుగు వందల మొక్కల్లో దగ్గర దగ్గరగా కోటిన్నర రూపాయలు అనే దగ్గరికి పదిహేను సంవత్సరాల ఆదాయం వస్తుంది. మెట్ట భూములు, ఎర్ర భూములు, గ్రావెల్ సాయిల్స్, గరప సాయిల్స్ అనేవి శ్రీగంధం మొక్కలకు అనుకూలము. రైతు సోదరులందరూ పది ఎకరాలు ఉన్న వాటి వ్యవసాయాన్ని తగ్గించుకున్న మెట్ట పొలాలుగా ఉన్నటువంటి రైతులు ఎకరాన్ని కానీ అర ఎకరాన్ని కానీ ఒక వంద మొక్కలు కానీ శ్రీగంధం మొక్కలు నాటుకుంటే రేపు మీ మనవాళ్ళకి కానీ మీ మీ పిల్లలకు కానీ బంగారు భవిష్యత్తు అనేది ఉంటుందని మేము షణ్ముఖ బయోటెక్ ద్వారా తెలియజేస్తున్నాము. మా షణ్ముఖ బయోటెక్ యొక్క ప్రత్యేకత ఏంటంటే రెండు సంవత్సరాల వరకు సర్వీస్ ఉంటుంది, ఫ్రీ ఆఫ్ కాస్ట్. రెండు సంవత్సరాల వరకు మొక్క చనిపోతే మొక్క రీప్లేస్మెంట్ ఇస్తాము. అదేవిధంగా మనకి ప్రొఫెషనల్ వర్కర్స్తో, టీమ్ వర్కర్స్తో ప్లాంటేషన్ చేయబడుతుంది. ఈ విధంగా షణ్ముఖ బయోటెక్ వారి ప్రత్యేకతలు ఉంటాయి. ఇది పదమూడు సంవత్సరాల నుండి తెలుగు రాష్ట్రాల్లో అత్యున్నతమైనటువంటి మంచి మంచి రైతుల్ని, కస్టమర్లని కంపెనీ సర్వీస్ అందిస్తున్న ఏకైక సంస్థ. దీన్ని సద్వినియోగం చేయవలసిందిగా కోరుతున్నాము. Thank you friends.